ప్రజా పోరాటాల్లో ముందుండే నేత ఈటల రాజేందర్. అధికారం ఉన్నా లేకపోయినా ప్రజా సమస్యల మీద గొంతెత్తే నాయకుడు ఈటల. అవినీతికి ఆయన ఆమడ దూరం. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం బీసీ నాయకుడైన ఈటల రాజేందర్ పై మోసపూరిత కుట్రలు చేస్తోంది. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో ఈటలకు ఎలాంటి భాగస్వామ్యం లేదు. 2014 నుంచి 2018 సెప్టెంబర్ వరకే ఆర్థిక మంత్రిగా ఆయన పనిచేశారు. ఇక కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు ఏ మంత్రికి పవర్ లేదు. ఏ మినిస్టర్ అయినా అధికారైనా సరే కేసీఆర్ చెబితేనే చేయాలి. అలా నియంతృత్వపు ప్రభుత్వాన్ని నడిపారు. కాళేశ్వరం నిర్మాణం, బిల్లులు, అప్పులన్నీ కేసీఆర్ దగ్గరుండి చూసుకున్నాడు. ఈటలకు అందులో ఎలాంటి పాత్ర లేదనేది నిజం. మంత్రిగా ఉన్నా కూడా ప్రజల పక్షాన నిలిచిన చరిత్ర ఆయనది. 2015లో జీహెచ్ఎంసీ ఉద్యోగులు సమ్మె చేస్తే కేసీఆర్ ఉక్కుపాదంతో అణిచివేశాడు. నాడు ప్రభుత్వంలోని నేతలెవరూ కనీసం మాట్లాడలేదు. కానీ ఈటల నాడు కేసీఆర్ ని ఎదిరించి ఉద్యోగుల పక్షాన నిలిచారు. వారి హక్కుల కోసం పోరాడారు. తెలంగాణ చరిత్రలో అత్యంత విషాదకరమైన ఘటన టీఎస్ఆర్టీసీ సమ్మె 2019 అక్టోబర్ 5న ప్రారంభమైంది. ఆకలి కేకలతో కార్మికులు గుండెపోటుతో చనిపోతున్నా కేసీఆర్ కనికరించలేదు. 48,000 మంది రోడ్డున పడ్డా లెక్క చేయలేదు. ఆత్మహత్యలు, గుండెపోట్లతో ఉద్యోగులు చనిపోతుంటే వారికి మద్దతుగా నిలబడ్డారు ఈటల. ఉద్యోగులకు మద్దతుగా వారి వెంట నిలబడి ప్రభుత్వం దిగివచ్చేలా చేశారు. ఈటలకు ప్రజా మద్దతు పెరుగుతుండటంతో కేసీఆర్ తట్టుకోలేకపోయాడు. తాను చెప్పినట్లే ఎవరైనా వినాలనే అహంకారంతో తప్పుడు చర్యలకు దిగాడు. భూ కుంభకోణ ఆరోపణలతో మంత్రి పదవి నుంచి, పార్టీ నుంచి తొలగించాడు. జనం మద్దతు ఉన్న ఈటల భయపడలేదు. తన నిజాయితీ ఏంటో హుజూరాబాద్ ఉప ఎన్నికతో ప్రజల దగ్గరే తేల్చుకుందామనుకున్నారు. ఒంటరిగా ఒకవైపు బరిలో ఈటల, మరోవైపు యావత్ యంత్రాంగం, వేల కోట్ల రూపాయలు, అంతకు మించి అధికార బలంతో కేసీఆర్. అయినా సరే ప్రజలు నిజాయితీ వైపు నిలబడ్డారు. కేసీఆర్ చేసిన మాయలు, మంత్రాలు, అధికార దుర్వినియోగం, కోట్ల కొద్ది డబ్బు పంపిణీ చేసినా చీకొట్టారు. అది ఈటలపై జనంలో ఉన్న నమ్మకం, మద్దతు. నాడు కేసీఆర్ ఎన్నో ప్రయత్నాలు చేసి ఈటలను రాజకీయంగా దెబ్బకొట్టాలని ప్రయత్నించి విఫలమయ్యాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి పసలేని పనిలేని ఆరోపణలు చేస్తూ తప్పుడు ప్రచారం మొదలుపెట్టాడు. ఆయన నిజాయితీ కూడా నిశ్శబ్దమే. ఎవరు ఎన్ని కుట్రలు చేసినా కూడా ఈటల రాజేందర్ వ్యక్తిత్వాన్ని దెబ్బకొట్టలేరు. ఆయన నిజాయితీని శంకించలేరు. మాట మీద నిలబడే తత్వం, పోరాడే తత్వాన్ని నిరుత్సాహపరచలేరు అనేది వాస్తవం. ప్రజలే ఎన్నోసార్లు ఈటల నిజాయితీకి ఆమోదముద్ర వేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం మొదలుపెట్టిన చిల్లర వేషాలను ఎవరూ నమ్మరు కాక నమ్మరనేది నిజం.
It's caught in the crossfire. It's caught in the crossfire.